మాయగారు, ఆడవాళ్ళందరూ కలిసి డ్వాక్రా మీటింగ్ పెట్టేసారటండి, ప్లాన్ ఏం కొట్టేది కదా.
హేమకు కూడా ఐఫోన్ కొనిస్తా అన్నాను.
మరి ఇంకెందుకు లేటు, పదండి.
ఉమ్.
ఒసే హేమా, నువ్వెప్పుడొచ్చావే?
నేను రమ్మంటేనే వచ్చిందిలే.
ఉమ్.
హేమా, పత్రాల మీద సంతకాలు పెట్టించేద్దామా?
అలాగే బాబాయ్ గారు. ఈ పత్రాల మీద మీరు, మీ అల్లుడు గారు, పిన్ని గారు సంతకాలు పెడితే పని అయిపోయినట్టు.
అయితే వెంటనే పెట్టేద్దాం. ఆ పెన్ ఎలా ఉండే?
ఉమ్, ఉమ్.
ఇంటూ ఉన్న చోటల్లా సంతకాలు పెట్టండి.
ఓకే.
ఆ, ఉమ్.
ఇక్కడ అక్కర్లేదు అనుకుంటా. మాయగారు మీరే పెట్టండి, పెట్టండి. ఆ తర్వాత ఆ, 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 అక్కడ కూడా ఆ, ఇవ్వండి ఇవ్వండి.
ఆ.
ఉమ్, ఇదిగోండి.
పిన్ని గారు, ఇక్కడ మీరు సంతకాలు పెట్టండి.
ఏమైందే?
రూపాయి రూపాయి కూడబెట్టుకున్న ఆస్తి.
ఆహా, అది రూపాయి రూపాయి కూడబెట్టుకున్న ఆస్తి ఏం కాదు, పది రూపాయలు వడ్డీకి తిప్పుకున్న ఆస్తి.
ఆ.